ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జీవితంలో అదృష్టం ఉండాలని ప్రతి ఒక్కరూ భావిస్తారు. కష్టాలు అయితే ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. కానీ అదృష్టం మాత్రం అప్పుడప్పుడే తలుపు తడుతుంది. ఎంత కష్టపడినా రూపాయి మిగలడం లేదని, అదృష్టం ఎప్పుడు కలిసి వస్తుందోనని చాలా మంది అనుకుంటూ ఉంటారు. అయితే అదృష్టం కలిసి వచ్చే ముందుగానే కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. వాటిని గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మరి ఆ సంకేతాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఒక్కోసారి మనం కొబ్బరికాయను కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తుంది. కొబ్బరికాయలో పువ్వు వస్తే చాలా మంచిదని వేద పండితులు చెబుతున్నారు. దీని అర్థం ఏమిటంటే మీరు చేసే పూజలకు దేవతలు సంతృప్తి చెందారని సంకేతం. మీకు రాబోయే రోజుల్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ దేవతలు మీ ఇంటిని రక్షిస్తారు. అలాగే ఒక్కోసారి కొబ్బరికాయ కుళ్ళిపోవచ్చు. కొబ్బరికాయ కుళ్ళిపోవడం అనేది అపశకునంగా భావిస్తారు. దీని అర్థం ఏమిటంటే మీరు చేసే పూజల్లో ఏదో లోపం ఉందని అర్థం. కాబట్టి ఎప్పుడైనా కొబ్బరికాయ కుళ్ళిపోతే వెంటనే దేవుడిని క్షమించమని కోరుకుని కొత్త కొబ్బరికాయను కొడితే సరిపోతుంది. ఎవరికైతే కనుబొమ్మలు బాగా దట్టంగా ఉంటాయో అలాంటివాళ్లు బాగా అభివృద్ధి చెందుతారు. అలాగే ఎవరైతే శుక్రవారం నాడు జన్మిస్తారో అలాంటివాళ్లు ఖచ్చితంగా భవిష్యత్తులో ధనవంతులు అవుతారట. మన ఇంట్లోకి చీమలు రావడం సర్వసాధారణం. అయితే మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మాత్రం అదృష్టం కలిసి రాబోతుందని సంకేతం. నల్ల చీమలు కనిపించినప్పుడు వాటికి కొంచెం బెల్లం పొడిని వేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎర్ర చీమలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఎర్ర చీమలు చెడుకు సంకేతం. కాబట్టి ఎర్ర చీమలు కనిపిస్తే వెంటనే వాటిని తొలగించండి. సాధారణంగా నక్షత్రాలు అనేవి రాలుతూ ఉంటాయి. అలాంటప్పుడు వాటిని చూస్తే చాలా మంచి జరుగుతుందని నమ్మకం. రాలుతున్న నక్షత్రాన్ని చూసి ఎలాంటి కోరిక కోరుకున్నా కొద్ది రోజుల్లోనే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వులు పొరపాటున మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించాలి. దీని అర్థం ఏమిటంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం పట్టబోతుందని సంకేతం. అలాగే ఒక్కోసారి సడన్గా మన అరచేతిలో దురద మొదలైతే మీ ఇంటికి అకస్మాత్తుగా డబ్బు రాబోతుందని సంకేతం. మన చేతి నుండి పొరపాటున కూడా ఉప్పు చేజారి కింద పడకూడదు. ఉప్పు చేతిలో నుండి జారి పడితే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే మీ ఇంట్లో డబ్బు నష్టం జరగబోతుందని సంకేతం. కాబట్టి మీ చేతిలో మీదుగా ఉప్పును చేజారనివ్వద్దు. అలాగే మీ కాలి చిటికెన వేలు మరియు మీ కాలి రెండో వేలు సమానంగా ఉంటే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు.
ఇలాంటి వ్యక్తులకు ఎప్పుడూ అదృష్టం కలిసొస్తుంది. అలాగే ఒక్కోసారి మన ఇంటి గుమ్మం దగ్గర పక్షులు గూడులు కట్టుకుంటాయి. ఇంటి ముందు పక్షి గూడు ఉంటే ఎంతో అదృష్టంగా భావించాలి. దీని అర్థం ఏమిటంటే త్వరలో మీకు అఖండ రాజయోగం కలగబోతుందని శుభసూచకం. ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే మీకు ఏదో మంచి జరుగుతుందని సంకేతం. అదే కుడి కన్ను అదిరితే దురదృష్టం పట్టబోతుందని సంకేతం. అదే మగవారికి అయితే కుడి కన్ను అదిరితే అదృష్టం, ఎడమ కన్ను అదిరితే దురదృష్టం. అలాగే మనం ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు ఆవు ఎదురొస్తే అది చాలా మంచి శకునం. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఆవు ఎదురు రావడం అంటే మీపై దేవతల ఆశీర్వాదం ఉందని సంకేతం. అలాగే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు వెలిగే దీపం నుంచి చప్పుళ్లు వినిపిస్తాయి. అంటే దీపం అటూ ఇటూ చెదిరి చప్పుడు వస్తూ ఉంటుంది. ఇలా వస్తే చాలా మంది కంగారు పడతారు. కాని వెలిగే దీపం నుండి శబ్దాలు వస్తే చాలా మంచిదట. ప్రతి శుక్రవారం రోజున ఆడవాళ్లు ఇంట్లో పూజ చేసి గాయత్రి మంత్రాన్ని జపిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో పాలు పొంగిపోతూ ఉంటాయి. ఇది కూడా చాలా మంచి శకునం. పాలు అంటే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడైనా పాలు పొంగితే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని అర్థం. బల్లి మీద పడితే అపశకునంగా భావిస్తాము. అయితే అకస్మాత్తుగా మీ కుడి చేతిపైన బల్లి పడితే మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం. పూజ గదిలో బల్లి కనిపించినా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుందని, త్వరలోనే మీకున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయని శుభసంకేతం. హిందూ విశ్వాసం ప్రకారం పిల్లి ఏడుపు వినడం చాలా అపశకునం. అయితే మీ ఇంట్లో పిల్లి తన బిడ్డలకు జన్మనివ్వడం చాలా శుభసూచకం. పిల్లి పిల్లలకు జన్మనిచ్చిన ఇంట్లో లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉందని అర్థం. అతి త్వరలోనే మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుందని సంకేతం. కోతులు సాక్షాత్తు ఆంజనేయ స్వామి ప్రతిరూపం. కాబట్టి మంగళవారం నాడు ఇంటిపైకి కోతులు రావడం చాలా శుభసూచకం. కోతులు అలా వచ్చినప్పుడు తరిమేయకుండా వాటికి ఆహారం పెడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. తాబేలు కనిపిస్తే కూడా చాలా మంచిది. తాబేలు సాక్షాత్తు విష్ణు స్వరూపం. కూర్మావతారం అయిన విష్ణువు అవతారాలలో తాబేలు కూడా ఒకటి. కాబట్టి మీకు తాబేలు కనబడితే అదృష్టానికి సంకేతం. కోకిల కూత విన్నా చాలా శుభసూచకమే. ఇది సంపద రాకకు సూచన. పాలు అలాగే పెరుగు శుభానికి సంకేతాలు. ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఇవి కనిపిస్తే అది మీ అదృష్టానికి సంకేతం. ఇంటి ముందుకు పావురాలు వస్తే లక్ష్మీదేవి రాకకు సంకేతం. అలాగే ఇంటి ముందు కాకి అరిస్తే బంధువులు వస్తారని అర్థం. అయితే ఎక్కువ కాకులు వచ్చి ఒకేసారి అరిస్తే అది అశుభమని పండితులు అంటున్నారు.
మీ పూజ గదిలో ఉండే దేవుడి పటాలు కూడా పాతవి ఉండకూడదు. విరిగిపోయిన దేవుని విగ్రహాలు కూడా పూజ గదిలో ఉంచకూడదు. మీకు శంఖం శబ్దం వినిపిస్తే తప్పకుండా మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మీకు గుడ్లగూబ కనిపించినా త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం. గుడ్లగూబ అంటే లక్ష్మీదేవి స్వరూపం. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టాలంటే మీ ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇలాంటి శుభ సూచకాలు కనిపిస్తే తప్పకుండా మీకు మంచి రోజులు వస్తాయని సంకేతం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.